తూర్పుగోదావరి జిల్లాలో గోదావరిలో ఇద్దరు యువకులు గల్లంతయ్యారు. సీతంపేట వద్ద జరుగుతున్న సహాయక చర్యలను మంత్రి కందుల దుర్గేష్ పర్యవేక్షించారు. ఎన్డీఆర్ఎఫ్, గజ ఈతగాళ్లు, ఫైర్, మత్స్యశాఖ సిబ్బంది, పోలీసుల సాయంతో మృతదేహాల కోసం గాలింపు కొనసాగుతోంది. గల్లంతైన వారు ప్రవీణ్, హర్షలుగా గుర్తించారు. వీరు నిడదవోలు, రాజమండ్రికి చెందిన వారిని పోలీసులు తెలిపారు. బాధితులకు అండగా ఉంటామని మంత్రి హామీ ఇచ్చారు.
స్నానానికి రావటం, నిడదవోలు పట్టణానికి చెందినటువంటి చర్చిపేటకు చెందిన ఇద్దరు యువకులు, ఒకరు 10th class, ఒకరు ఇంటర్మీడియట్ చదువుతున్నారు విద్యార్థులు. వాళ్ళు ఇంకా కొంతమందితో కలిసి ఇక్కడ గోదావరిలో స్నానానికి రావటం, అందులో వారిద్దరూ కూడా లోతు తెలియక నీళ్ళల్లో దిగి మునిగిపోవటం, ఆ ప్రమాదంలో వాళ్ళు గల్లంతవటం జరిగింది. విషయం తెలిసిన వెంటనే హుటాహుటిన ఇక్కడికి రావడం జరిగింది. డిఎస్పీ గారు, నేను, ఆర్డీఓ గారు అందరం ఇక్కడే ఉన్నాం. ఇప్పుడు ఫిషర్మెన్ అందరితో కలిసి, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి గజేతగాళ్ళందరినీ కలిపి ఇక్కడ గాలింపు జరుగుతూ ఉంది. ఎందువల్లంటే వారికి అంచనాకి దొరకలేదు ఆ లోతు. అదొక ఫాల్స్ ఇమేజ్ ఇచ్చింది. కొంచెం కొంతమేరకి ఆ ఇసుక మేట వల్ల నడపడానికి వీలుగా ఉంది. ఎప్పుడైతే నడిచారో అక్కడ ఇక మిగతాది కూడా పెద్ద లోతు ఉండదు అనేటువంటి ఒక ఫాల్స్ ఇమేజ్ లో ఉన్నారు. దాంతో వారు లోపలికి వెళ్ళిపోయారు. అది రమారమి 30 అడుగుల నుంచి 100 అడుగుల వరకు కూడా ఉంటుంది అనేటువంటి మాట చెప్తూ ఉన్నారు అందరూ. దాన్ని బట్టి చూస్తే అది చాలా లోతుంది, ఊబి అని అనుకోవాలి మనం. దీనికి ఎస్డిఆర్ఎఫ్ ఎందుకన్నా మంచిదని వాడిని కూడా పిలుస్తున్నాం.